Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే రెసిపీ ఎనర్జీ లడ్డూని సింపుల్ అండ్ టేస్టీ వేలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్గా రోజుకొక లడ్డు ఇచ్చారు అంటే వాళ్ళకి కావాల్సినంత ఎనర్జీ వస్తుంది, ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ లడ్డు కోసం ఒక కప్పు నిండా మినపగుళ్ళు తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు దాకా నువ్వులు తీసుకోవాలి. పావు కప్పు దాకా బాదం పప్పు, అరకప్పు దాకా గ్రౌండ్నట్స్ని అయితే తీసుకుంటున్నా. ఈ 4 ఇంగ్రీడియంట్స్ తోటే ఎనర్జీ లడ్డూనైతే తయారు చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టి ఒక కప్పు నిండా మినపగుళ్ళు వేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మినపగుళ్ళను అటు ఇటు కలుపుతా మినపగుళ్ళపై ఉన్న కలర్ కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చి వేగిన తర్వాత కూడా మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, గుళ్ళపై ఉన్న కలర్ ఈ విధంగా చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పళ్ళెంలోకి అయితే తీసేసుకోండి. అదే ప్యాన్లోకి పావు కప్పు దాకా బాదమును వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాదంపై ఉన్న స్కిన్ కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆరోగ్యానికి మంచివే కాబట్టి పెద్దలు కూడా ఈ లడ్డూని హ్యాపీగా తీసుకోవచ్చు. బాదంపై ఉన్న స్కిన్ ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా వేయించి పెట్టుకున్న మినపగుళ్ళలోకి వేసేసుకోవాలి. అదే ప్యాన్లోకి అరకప్పు దాకా గ్రౌండ్నట్స్ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కలుపుతా గ్రౌండ్నట్స్పై ఉన్న కలర్ కాస్త చేంజ్ అయ్యే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా గ్రౌండ్నట్స్పై కలర్ కాస్త చేంజ్ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి సపరేట్ ప్లేట్లో ఈ గ్రౌండ్నట్స్ని తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా నువ్వులు వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులను కలుపుతా ఫ్రై చేసుకోండి. నువ్వులు ఈ విధంగా దోరగా వేయించేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకి ఏదో ఒక రూపంలో నువ్వులు ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. నువ్వులు ఇలా లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టండి. మినప్పప్పు, బాదం పప్పు రెండు కూడా చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఈ లడ్డూ తినేటప్పుడు నాలుగుకి అంటుకోకుండా ఉండాలంటే పౌడర్ని కాస్త బరకగా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్ అయితే రెడీ అవుతుంది. ఈ పౌడర్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని కాస్త చల్లారనివ్వండి. అదే మిక్సీ జార్లోకి చల్లార్చుకున్న గ్రౌండ్నట్స్ వేసుకోండి. పల్లీలపై కావాలంటే పొట్టు తీసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, పొట్టుతో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే పొట్టుతోనే గ్రైండ్ చేశాను. పల్లీల పౌడర్ కూడా రెడీ అయిపోయింది కదా, ఈ పౌడర్లోకి పల్లీల పౌడర్ వేసేసి రెండు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న నువ్వులను వేసుకుని పల్సిస్తూ గ్రైండ్ చేయండి.
ఈ విధంగా కోర్స్గా పౌడర్ అవుతుంది. దీంట్లోకి ఒక కప్పు దాకా తురిమి పెట్టుకున్న బెల్లం వేసుకొని పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారవుతుంది, మరీ ముద్దలా కాకుండా. దీన్ని ఈ పౌడర్లో వేసేసుకుని మొత్తం అంతా కూడా ఈవెన్గా బాగా కలిసేలాగా చేతితోటి బాగా మిక్స్ చేయండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక్కసారి స్వీట్ని చెక్ చేసుకోండి. నాకైతే అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ స్వీట్ తక్కువైతే కనుక తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కలుపుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసి దీంట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్, జీడిపప్పు వేసుకుంటున్నా. లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. నెయ్యితో సహితంగా డ్రై ఫ్రూట్స్ని అంతా కూడా వేసేసుకోవాలి. ఈ పిండిలోకి డ్రై ఫ్రూట్స్ అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలి. అంతేనండి, ఎనర్జీ లడ్డూని ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చూస్తున్నారు కదా. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చూపించిన విధంగా ఎనర్జీ లడ్డూని ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.